ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం thularasi వారి గురించి తెలుసుకుందాం. 2025వ సంవత్సరం డిసెంబర్ 16వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు thularasi వారికి ఏ విధంగా ఉన్నాయి? ఈ రోజు మీరు శత్రువు పైన పెద్ద విజయాన్ని సాధిస్తారు. ఏ విధంగా? ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు thularasi వారికి అత్యంత శుభప్రదమైన రోజు. మీ కష్టానికి ఫలితం దక్కే సమయం వచ్చింది. గత కొద్ది రోజులుగా మీరు ఎదుర్కొన్న సవాళ్లు, మానసిక ఒత్తిడులు లేదా కొంతమంది వ్యక్తులు మీకు కలిగించిన ఇబ్బందులు ఇవన్నీ ఇప్పుడు అంతమవుతాయి. మీరొక పెద్ద విజయాన్ని సాధించబోతున్నారు. ముఖ్యంగా మీకు వ్యతిరేకంగా నడుస్తున్న వ్యక్తులు లేదా మిమ్మల్ని వెనక్కి లాగాలని చూసిన వారు ఈరోజు మీ ముందు తల వంచుతారు. thularasi వారు సాధారణంగా శాంతియుతంగా వ్యవహరించేవారు. కానీ అవసరమైనప్పుడు చాలా తెలివిగా, సమర్థంగా స్పందిస్తారు. ఈరోజు ఆ శక్తి మీలో మరింతగా పెరుగుతుంది. మీరు ఎదుర్కొన్న వ్యక్తులు ఎవరైనా వారు మీ సత్యం, మీ నిబద్ధత, మీ ఆత్మవిశ్వాసం ముందు నిలబడలేరు. మీరు చూపించే ధైర్యం వారికి భయంగా అనిపిస్తుంది. ఇది కేవలం ఒక శత్రు జయం మాత్రమే కాదు, మీ వ్యక్తిత్వానికి ఒక బలమైన గుర్తింపు కూడా అవుతుంది. ఈ విజయం వృత్తి, కుటుంబం లేదా సామాజిక వేదిక ఏ రూపంలో అయినా కావచ్చు. ఎవరైనా మీ గురించి తప్పుగా మాట్లాడినా, మీరు చేసిన పనిని అడ్డుకున్నా ఈరోజు సత్యం బయటకు వస్తుంది. మీ పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఉద్యోగంలో ఉన్న thularasi వారికి ఈరోజు సానుకూలంగా ఉంటుంది. మీ కృషిని గుర్తించే ఉన్నతాధికారులు మీపై విశ్వాసాన్ని పెంచుకుంటారు. ఒక ప్రాజెక్టు పూర్తి చేయటంలో మీరు చూపించే నిబద్ధత అందరినీ ఆకట్టుకుంటుంది. కొంతకాలంగా మీకు వ్యతిరేకంగా ఉన్న సహోద్యోగి ఈరోజు మీ విజయాన్ని అంగీకరిస్తారు. వ్యాపారంలో ఉన్నవారికి కూడా ఇది మంచి రోజే. గతంలో ఎవరైనా మీ యొక్క వ్యాపారానికి అడ్డుపడిన వారు ఈరోజు మీ ప్రగతిని చూసి ఆశ్చర్యపోతారు. కొత్త ఒప్పందాలు రావచ్చు. డబ్బు ప్రవాహం మెరుగవుతుంది. చిన్న పెట్టుబడులు కూడా మీకు లాభాన్నిస్తాయి. ఇక ప్రేమలో ఉన్నవారికి ఈరోజు విశ్వాసం పెరిగే రోజు. ఒక అపార్థం లేదా తగువు పరిష్కారమై సంబంధం మరింతగా బలపడుతుంది. ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుంటారు. కుటుంబ విషయాల్లో కూడా శాంతి నెలకొంటుంది. మీరు పెద్దవారి మాట వింటే అదృష్టం మరింతగా పెరుగుతుంది. ఇంట్లో కొంతకాలంగా ఉన్న ఉద్రిక్త వాతావరణం తగ్గుతుంది. తల్లిదండ్రుల నుండి ఆమోదం లభిస్తుంది. వివాహితులైతే కనుక మీ జీవిత భాగస్వామి మద్దతు మీకు చాలా బలాన్నిస్తుంది. మీరు చేసే పనికి మీ యొక్క జీవిత భాగస్వామి గర్వపడతారు.
పిల్లల విషయంలో కూడా సంతోషకరమైన వార్త వచ్చే అవకాశం ఉంది. ఈరోజు మీరు ఉత్సాహంగా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. మీలో సానుకూల ఆలోచనలు కూడా పెరుగుతాయి. ఎటువంటి మానసిక ఒత్తిడి ఉన్నా మీరు దాన్ని నియంత్రించగలుగుతారు. శత్రువులపైన గెలవటం వల్ల మీలో కొత్త ఉత్సాహం, జీవనశక్తి వస్తుంది. అయితే రాత్రిపూట ఎక్కువగా ఆలోచించటం, ఫోన్ కానీ లేదా ల్యాప్టాప్ కానీ ఉపయోగం పెరగటం వల్ల కంటి ఒత్తిడి రావచ్చు. కాబట్టి విశ్రాంతి తీసుకోవటం మంచిది. ఆహారంలో తేలికపాటి పదార్థాలు తీసుకోవటం, నీరు ఎక్కువగా త్రాగటం మీకు శరీర శక్తిని నిలబెట్టడంలో సహాయపడుతుంది. తులారాశివారు ఈరోజు శుభప్రదమైన గ్రహ ప్రభావంలో ఉన్నారు. చంద్రుడు మీకు అనుకూల స్థానంలో ఉండటంతో ఆత్మవిశ్వాసం, స్పష్టత, ధైర్యం పెరుగుతాయి. ఉదయం లేవగానే హనుమాన్ చాలీసా లేదా దుర్గా స్తోత్రం చదవటం శుభం. మంగళవారం కావటంతో హనుమాన్ స్వామిని పూజించటం మరింత శ్రేయస్కరం. ఒక ఎరుపు పువ్వు లేదా బెల్లం సమర్పిస్తే శత్రు శాంతి లభిస్తుంది. ఇక మొత్తంగా చూస్తే ఈరోజు మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. శత్రువులపైన విజయం సాధిస్తారు. మీ శ్రమకు ఫలితం లభించే సమయం ఈరోజు. ఒక ముఖ్యమైన వ్యక్తి నుండి గుర్తింపు కానీ లేదా ప్రశంస కానీ రావచ్చు. శత్రువుపైన విజయం లేదా సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఆనందంతో నిండిన వాతావరణం ఏర్పడుతుంది. ఈరోజు శుభ రంగు వచ్చేసి ఎరుపు లేదా గులాబీ. శుభ అంకె వచ్చేసి 6. శుభ దిక్కు దక్షిణం. శుభ సమయం మధ్యాహ్నం 12:30 నుండి 3 గంటల వరకు. అహంకారం, తొందరపాటు నిర్ణయాలకు దూరంగా ఉండండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా చూస్తారు. చూస్తారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.